ఏంటిది?
ఓయ్ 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 చూడు ఏమండి, చూడు ఆ పిల్ల.
చిన్న
నీ ల్యాప్టాప్ చూసుకో, సార్కి అక్కడికి వెళ్ళేది, ప్రెస్ చేసేసేది, వచ్చేసేది.
నానా గమ్మనుండు నానా. దార్వి, ఏయ్
పడతావు పడతావు
పడిపోతావు నానా.
పడతావమ్మా.
దార్వి గమ్మనుండు నానా.
దా చూడు దాని అత్తె చూడు. ఓయ్ నాన్న కొడతాడు. చిన్నమ్మా ఆ గోడ చూడు ఎట్లుందో. అరే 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 క్యూటీ, చాలు ఇంకా కింద పడిపోతావు నాన్న, చాలు ఇంకమ్మా. వచ్చే నాన్న. పెన్సిల్ కాదు అది, రీడ్ చేసేది, చదువు.
ఓ క్యాలెండర్ దాంట్లో చూసి
క్యాలెండర్ కాదు అది, క్యాల్కులేటర్.
క్యాలెండర్
ఏం కావాలా ఇప్పుడు? వాడి దగ్గర ఏదో చూసింది.
వద్దా?
ఓకే thank you చెప్పు. ఏంది మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు thank you.
B R R B B B B B B
A B C D.
B B C R.
ఏం చేస్తున్నావు? ఏంటది? ఎంత చెప్పు. దాంట్లో కూడా టైపింగ్ చేస్తా.
Seven four seven seven.
ఏంటబ్బా అక్కడ చూడు ఏమండి, క్యాలిక్యులేటర్ కూడా కీబోర్డ్ లాగా ఫీల్ అయ్యి ప్రెస్ చేస్తుంది, టైప్ చేస్తుంది. ఎక్కడికి ఎక్కడికి? నో నానా, అరే నో. ఏ అది ల్యాప్టాప్ లాగా ఫీల్ అయిపోతుంది ఆ పిల్ల.
నాది.
రే పగులుతుందిరా రే.
ఇంకొక కార్ ఆర్మీ కార్, ఇంకొక ఆర్మీ కార్.
Ready, steady, go. Steady, go. Ready, steady, go. ఏంటి భయం వెళ్ళట్లేదు. Okay, ready, steady, Darvi,
ఇక్కడ అంట నాన్న.
Steady, go.
నువ్వు
ఏంటి
దొంగదిరా. ఎల్లు ఆడుకోనంట ఆడుకో. వాడి కారు కూడా వీక్కొని లో కూర్చునేసావు. ఏడుస్తున్నాడు చూడు అన్న.
ఏడవట్లేదు నేను.
పడతావు.
నాకు టూ కార్స్ ఉన్నాయి కదా. ఇది ఒకటే ఉంది, జాగ్రత్తగా ఉంది. ఆహా, నువ్వు ఇవి తీసుకో, నేను ఇది తీసుకుంటా. ఎందుకంటే ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్దగా ఉన్నాయి.
నిషు
ఇప్పుడు అది ఫస్ట్, ఇది ఫస్ట్.
రే పడుకోరారా?
కాసు.
ఏం కాసేపు?
ఆ పిల్ల వాడి దగ్గరకంతా వెళ్ళి గో అని అరుస్తుంది. దార్వి అన్నని పడుకోమని చెప్పు. చెప్పు.
రేపు పడుకోపోరా నిషు, పడుకోపోరా.
పో నిషు, నువ్వు వెళ్ళి పడుకోపోరా. అమ్మో మళ్ళీ మళ్ళీ నో. సరే నువ్వు వెళ్ళి పడుకోపో ఇంకా దా నిశాంత్, నువ్వంటే పడుకోపో. డాడీకా చెప్పింది, నిశాంత్కి, అన్నకి.
గాడికే.